కూతురా కూతురా కూతురు కూతురా,
ఓయమ్మో
ఏమి పాపం మేము చేశామమ్మా
పలానంటి వాయి దైవమో
తల్లి.
దైవమా, నేను పలానో దాదానా
కూతురా పోయాడాలేను మరణేరు కూతురా, ఊళ్ళల్లో బట్టి కన్నావమ్మా
అయ్యరే పలానంటి వాయి దైవమో దైవమా, నేను పలానో దాదానా
కూతురా, దృష్టి వ్యాధి నీకొస్తే కూతురా, మేమెట్టా బ్రతికేమమ్మా
అయ్యరే పలానంటి వాయి దైవమో
తల్లి.
దైవమా, నేను పలానో దాదానా.
కూతురా జరిగి చదివిందా.
ఏమండి శివరామయ్య గారు, ఈ మొక్కుబడులన్నీ ఎవరి పేరు జరుగుతున్నాయో మీ అమ్మాయికి కుష్టివ్యాధి సంభవిస్తుందని మేము చెప్పలేదు కదయ్యా.
అయ్యా, అవునా నాయనా?
ఆ,
ఈ పేరు గల ఈ మొక్కుబడులన్నీ కూడా మా అమ్మాయి పేరిట లక్ష్మీ తిరుపతి పేరిట జరుగుతూ ఉన్నాయ్యా.
ఆహా, ఆ, ఆహా. ఏమండి, ఈ మొక్కుబడులు మీ లక్ష్మీ పేరు జరిగినా కానీ మీకు ఎలాంటి దోషము లేదండి.
అయ్యా, అరే అవునా అని చెప్పి వేద పండితులు అంటూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు తన భార్య వద్దకు వెళ్ళి,
ఆ, ఆ, ఆహా, ఆహా. వెళ్ళి.
అమ్మవారి భక్తులు తాడిశెట్టి నాంచారయ్య గారు అమ్మవారి కథా కాలక్షేపంలో భాగంగా ఐదు వందల ఒక్క రూపాయలు కానుక సమర్పించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపాయ స్వామి అష్టైశ్వర్య భోగభాగ్య సిరి సంపదలు ఇచ్చి కాచి కాపాడవలసిందిగా కోరుచున్నాం. మరీ మరీ కోరుచున్నాం.
మా పాప అత్త తెచ్చింది చూడు. అత్త నీ కాదా?